రేషన్ దుకాణాల ద్వారా పేదలకు బియ్యం, ఇతర వస్తువులు పంపిణీ చేయాలని ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ సూచించారు. జూన్ 1వ తేదీ నుండి డీలర్ల ద్వారానే బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో డీలర్లు గూడూరులోని పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యేను కలిసి ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, వైకాపా హయాంలో వాహనాల ద్వారా బియ్యం అందరికీ పంపిణీ చేయలేకపోయారని, రోడ్లలో గుంపులు గుంపులుగా బండ్ల వద్ద ప్రజలు అవస్థలు పడుతూ బియ్యం తీసుకునేవారన్నారు. కూటమి ప్రభుత్వంలో మళ్లీ డీలర్ల ద్వారానే బియ్యం పంపిణీకి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు.
డీలర్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళని పక్కన పెట్టి కొత్తగా ఆయన బొమ్మ వేసుకొని ఒక ఫోటో పెట్టుకొని మొత్తం ఒక దగ్గర ఆపుతారు. ఆయన ఇంటికి పోయి ఇచ్చే కథ అది కూడా ఒక సెంటర్లో ఆపేస్తాడు. ఆ సెంటర్ కాడికి వచ్చి క్యూ కట్టి తీసుకోవాలి జనాలు. ఆ విధమైనటువంటి దాన్ని ప్రవేశపెట్టాడు ఆయన. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళనే మీరు చేసుకోండి అనేటువంటి ఆర్డర్ పాస్ చేయడం నిజంగా హర్షణీయం. మనస్ఫూర్తిగా మంత్రి గారికి, నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే చెప్పారు, 5 సంవత్సరాలు ఇన్ని ఇబ్బంది పడ్డారు మా డీలర్లు అందరూ కూడా. కాబట్టి ఇక ఈ గవర్నమెంట్లో మీకు ఏం ఇబ్బంది ఉండదు, తోడుగా మీ అందరూ కూడా మేము ఉంటాం, ఏ అవసరం వచ్చినా తీర్చేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మా డీలర్లకు తెలియజేస్తూ, అట్లాగే మా డీలర్లకి పేద ప్రజల నుంచి చిన్న మనవి, దయచేసి టైమింగ్స్ పాటించండి. నా మిత్రుడు రవి చెప్పినట్టు టైమింగ్స్ ప్రకారం మీరు అందుబాటులో ఉండి ఎవరిని కూడా కసరొద్దు, తిట్టద్దమ్మా. పేదవాళ్ళు ఆ బియ్యం కోసమే, అన్నం కోసం వచ్చేవాళ్ళు ఎంత పేదవాళ్ళు. ఎందుకంటే రేషన్ బియ్యం అవసరం పేదవాడికే, గొప్పోడికి మధ్యతరగతి అవసరం లే, పేదోడికే. కాబట్టి పేదోడిని ఎక్కడ కూడా గౌరవిస్తే మీకు కూడా మంచి పేరు. పేదోడిని గౌరవించకపోతే నేను కూడా ఒప్పుకోను, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను మీకు. పేదోడిని గౌరవించి వాళ్ళకి ఏం కావాలో అన్ని సరుకులు గవర్నమెంట్ ఏ సరుకులు ఇచ్చిందో అవన్నీ కూడా ఇచ్చే విధంగా మా డీలర్లు అందరూ మా సొంత వాళ్ళే, వీళ్ళేం వేరే వాళ్ళు ఏం కాదు. అందరు చిన్నప్పటి నుండి మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా మిత్రులు ఉన్నారు, పెద్దలు మా అన్నలు, మా సీనియర్లు అన్నలు వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరికీ చెప్తున్నాను, మీ అందరూ కూడా దయచేసి పేదోళ్ళకి అందుబాటులో ఉండమని చెప్పి అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే జీవనోపాధి కోల్పోయారో, అంటే వాళ్ళు పార్టీతో నాకు సంబంధం లే, వాళ్ళకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి సపరేట్గా వాళ్ళకు కూడా ఈ యొక్క ఆటోలు నడుపుకోవడానికి ఆటోలు కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా బీసీ కార్పొరేషన్ ఇస్తామని చెప్పి చెప్పారు. దయచేసి దాంట్లో ఎవరైనా అవసరం ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా వాళ్ళకి ఉపాధి కల్పిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో జరిగినటువంటి స్మగ్లింగ్ అంటే మొత్తం ఎప్పుడు లేదు మాకు తెలియదు బియ్యంలో కూడా స్మగ్లింగ్ ఉంటుందని. ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంది కలిశారు, సార్ మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేమంతా బియ్యం అంతా తీసుకుంటాము, మేము అమ్మేస్తాము, మీకు డబ్బులు ఇస్తాము నేను అని చెప్తే నాకు అర్థం కాదు. గతంలో మేము ఎమ్మెల్యేగా ఉండే, మున్సిపల్ చైర్మన్గా ఉండే, అప్పుడప్పుడు కూడా నాకు ఈ దీంట్లో కూడా ఎంత మతలబు ఉంటుందో నాకు తెలియదు. కానీ అలాంటివన్నీ కూడా గత ప్రభుత్వం నేర్పించి పెట్టారు అందరికీ. అంటే పేదవాడికి బియ్యం ఇవ్వకుండా మధ్యలో దళాలు తీసుకుపోయి వేరే రాష్ట్రాలకు అమ్మే విధంగా తయారయ్యారు. ఇవన్నీ కూడా చెక్ పెట్టే విధంగా మీరు కూడా కోఆపరేట్ చేయమని చెప్పి తెలియజేస్తాం. మీరు కూడా అటువంటి బియ్యాన్ని ఎవరికి ఇవ్వద్దు, పేదవాడికి ఇవ్వండి. మిగిల్చుకొని వాళ్ళకి ఏదో ఇస్తే రేపు మీకు డీలర్షిప్ పోతే వాళ్ళు రక్షించే పరిస్థితులు ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి అందరూ కూడా పేదవాడికి ఉపయోగపడమని చెప్పి తెలియజేస్తూ వచ్చినటువంటి నా మిత్రుడు మా రవికి, మా అన్న భాస్కర్ అన్న, అలాగే మా సీనియర్ మా రవి గారు, రవీంద్ర బాబు గారికి, అలాగే మా మిత్రుడు మా జిలానీ బాషాకి, అందరూ కూడా మా నాయుడు గారు మిస్సెస్ కూడా పాప ఉంది, అలాగే మా సేన వాళ్ళ బంధువు అంతా మా వాళ్ళే, చాలా మంది మా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.